హలో నమస్తే మామ అందరికీ. మన చుట్టూ పరిసర ప్రాంత గుళ్ళను పరిచయం చేసే విధానంలో భాగంగా ఈరోజు నేను పుట్టిన ఊరిలో వెలిసిన మా అమ్మ గురించి, ఉప్పలపాటి గంగమ్మ తల్లి గురించి నా మాటలుగా చెప్పడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను మామ. అమ్మవారి గురించి, అమ్మవారి గుడి గురించి, అమ్మవారి మహిమల గురించి ఎంత చెప్పినా తక్కువే మామ. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది నాడు అమ్మవారికి పొంగుపాలు పొంగిచ్చి, వేటలు నరికి అంగరంగ వైభవంగా అయితే జాతర నిర్వహిస్తారు మామ. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అయితే ఉంటుంది మామ. కన్నులు విందుగా ఉంటుంది అమ్మవారి అలంకరణ అయితే. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా అయితే జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు మామ. చూడండి మా గుడి ఎంత అద్భుతంగా నిర్మాణం చేశారో. నా చిన్నప్పటి నుంచి కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడ ఈ విధంగా అయితే జాతర చేయరు మామ. అంత సంతోషంగా ఉంటుంది అమ్మవారిని చూడాలంటే. జాతర రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎద్దుల బండ్లు కట్టడం కానీ, ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ మొత్తం వచ్చి అమ్మవారి చుట్టూ తిరిగి ఎటువంటి ప్రమాదాలు జరగకూడదనేసి పూజ చేయించుకొని వెళ్తాయి మామ అమ్మవారి దగ్గర. కొలిచిన వెంటనే పలికే దేవతగా అయితే ఇక్కడ ప్రజలైతే అమ్మవారిని నమ్ముతారు. ఈ చుట్టుపక్కల ప్రజలంతా సంతోషంగా ఉన్నారంటే అది అమ్మవారి దీవెనలని నా నమ్మకం మామ. చాలా నమ్మకమైన తల్లి, మహిమ తల్లి మామ. మీరు ఏది కోరుకున్నా కూడా వెంటనే తీరుస్తుంది అమ్మవారు. ఎవరైనా చూడని వారైనా ఉంటే వచ్చి చూడండి మామ. ఇంకా గుడి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనం కోడూరు నుంచి రాజంపేటకి వెళ్ళేప్పుడు కొర్లకుంట బస్ స్టాండ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమ చేతి పక్కన వెళ్తే ఆర్జీ దగ్గర నుంచి లోపలికి వెళ్తే అమ్మవారిని గుడిని అయితే చూడొచ్చు మామ. గుడి మాత్రం చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు. ప్రతి సంవత్సరం జాతర కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. చూడండి మామ, గుడి ఎంత శిల్పకళాఖండంలో ఉందో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, దగ్గర ఉన్న వారు ఉంటే, దగ్గరుండి చూడలేకపోయినా కూడా వచ్చి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching మామ. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మామ. Thank you so much మామ.